KodaliNani గారు మాట్లాడుతూ RevanthReddy గారిని ఉద్దేశించి RevanthReddy గారు ఏమన్నా తొంటి ఇరిగిందా సీఎం జగన్ గారు పరామర్శించడానికి అన్నారు.
RevanthReddy గారిని అనే స్థాయి కొడాలి నానికి ఉందా? ఈడు ఆఫ్టర్ ఆల్ ఒక లారీ క్లీనరు. ఏమంటే నీ బతుకేంటి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు లారీలు తుడుచుకొని వచ్చి ఆ దాబాల దగ్గర టీ అందించినోడు అందరికి. నువ్వు నీ బ్రతుకు నువ్వు రేవంత్ రెడ్డిని చంద్రబాబుని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వేంటి నీ క్యాసినోలు, పేకాటలు, కోడి పందాలు, అదేగా నీ జోదం నువ్వు చేసేది. నువ్వేమన్నా మంత్రి అయి ఉండి ఈ రాష్ట్రానికి ఏమైనా మంచి పని చేసావా? ఒకటే నీ గుడివాడ పోనీ ఎక్కడికి అవసరం లేదు. నీ గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు పోయా మానికొండ రోడ్డులో కనీసం చెంచాడు మట్టేసావా? నువ్వు కూడా మరి ఇవాళ నేను నీతివంతుడిని కబుర్లు చెప్పడంలో KodaliNani అంత లోఫరు, అంత ఎదవ లేడు. నాకు తెలిసి KodaliNani కూడా డిపాజిట్లు రావు ఈసారి.
జగన్ గారు మాట్లాడుతూ ఏ ముఖ్యమంత్రి వల్ల చేతగానిది కేవలం నేను వచ్చిన ఈ 4.5 సంవత్సరాల్లోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అతివేగంగా అభివృద్ధి చేశానని చెప్పి చెబుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇందులో ఏమాత్రం వాస్తవం లేదండి. జగన్ గారు ఏమిటి చేసింది అభివృద్ధి ప్రధానది చూపించండి. నువ్వు అమరావతి లేదు రాజధాని ఇంతవరకు, 3 రాజధానులను గేమ్ ఆడుతున్నావు. అలాగే పోలవరం ప్రాజెక్టు 73% చేసిన చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసిందని మిగతా 17% చేయలేకపోయావు, 1% చేయలేకపోయావు ఈ 4 సంవత్సరాల కాలంలో. నువ్వు చేసిన అభివృద్ధి ఏమిటి, ఏం చేసావని నువ్వు ఇంకా మళ్ళీ జనానికి మళ్ళీ మారిపోయే ఏదో మసిపూసి మారేడుగా చేద్దామనే ఆలోచనలో ఉన్నావు తప్పితే ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారే ఈ ఆంధ్ర రాష్ట్రానికి కావాలి. చంద్రబాబు గారు వస్తేనే ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది.
2024లో రాబోయే ఎన్నికల్లో కుటుంబాలను చీల్చి ఓట్లకి వెళ్తారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి జగన్ గారు వ్యాఖ్యలు చేశారు. ఇది ఎంతవరకు వాస్తవం?
కుటుంబాలను నిలిచింది ఎవరండి? తల్లిని చెల్లిని ఇంట్లోంచి ఎలగొట్టావు, సొంత బాబాయిని చంపావు. ఎవరండి చంపింది? ఎవరండి చేసింది? నువ్వు నీ సొంత కుటుంబాన్ని నాశనం చేసుకుంది నువ్వు. చంద్రబాబు గారికి ఏం పని అండి నీ కుటుంబాన్ని చేల్చాల్సిన పని? అది అర్ధరాహితం ఆ మాటలు అనటం అనేది జగన్ గారి సబబు కాదు.
అదేవిధంగా వివేక గారు చనిపోయినప్పుడు నారాసూర చరిత్ర అని చెప్పేసి సాక్షిలో చాలా పెద్ద హెడ్డింగ్తో రాశారు. ఈ రోజున అది అటు తిరిగి ఇటు తిరిగి అవినాష్ అదేవిధంగా జగన్ వైపు చుట్టూ తిరుగుతుంది. ఇదే విధంగా చూడొచ్చు.
ఏమండి, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరో సిబిఐ ఆల్రెడీ తేల్చేసింది. ఆ ముద్దాయిలను అరెస్ట్ చేయడానికి వస్తే కూడా నువ్వు ఆంధ్ర పోలీసుని అడ్డం పెట్టి ఏం చేసావో ప్రజలందరికీ తెలుసు. అప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరండి? నువ్వు నీ బాబాయిని చంపింది నీ అవినాష్ రెడ్డి. నువ్వు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే అవినాష్ రెడ్డిని తల్లిని హాస్పిటల్లో పెట్టి ఒక గేమ్ ఆడి నువ్వు అరెస్ట్ చేయకుండా ఆపావు. ఎవరండి? నీ బాబాయిని నువ్వు చంపావు, నీ కుటుంబాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. ఎవరు నాశనం చేయట్లా, చంద్రబాబు గారికి అందులో సంబంధం లేదు.
బీటెక్ రవి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో పులివెందుల్లోనే పోటీ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని నేను నమ్ముకున్నాను అని చెప్పేసి బీటెక్ రవి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను గెలుపు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు?
తప్పకుండా బీటెక్ రవి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కడపలో గెలుస్తారు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తుంది. బీటెక్ రవి గారు మంచి పొజిషన్లో ఉంటారు.
చంద్రబాబు గారి గవర్నమెంట్ ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఆయన చేసిన అభివృద్ధి, ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని లేదు, కనీసం మనం కూర్చోవడానికి కుర్చీ లేదు. అటువంటిది మనం లోటు బడ్జెట్లో వచ్చాం. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి ప్రజల్లోకి వెళ్ళింది. అయితే ఒక్కసారి ఒక్కసారి అని నువ్వు జనాన్ని నమ్మించి మోసం చేశావు. ఇవాళ నువ్వు చెప్పిన వాగ్దానాల్లో ఏం పూర్తి చేసావు? ఇప్పుడు నువ్వు నిరుద్యోగ వీళ్ళకి జాబ్ కాలర్ ఇస్తా అన్నావు, ఇచ్చావా? ఉద్యోగస్తులకి సిపిఎస్ ఇస్తా అన్నావు, ఇచ్చావా? ఏం చేసావు? ఇవాళ ఈ రోజున అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డెక్కి లబో అయ్యో రామచంద్ర అంటే వాళ్ళ మీద నువ్వు ఎస్మా ప్రయోగిస్తున్నావు. అది ఎంతవరకు సబబు? ఇప్పుడు వాళ్ళ ఉద్యోగం ఎంత, వాళ్ళు చేసే నువ్వు ఇచ్చే 10,000 రూపాయలు రోజువారీ కూలీ పోతే వస్తాయి వాళ్ళకి. కనీసం నువ్వు ఇప్పుడు చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటిపోయినాయి. ఇవాళ ఆ 10,000 రూపాయలతో ఎలా బతుకుతారు వాళ్ళు? ఇప్పుడు అలాగే మున్సిపల్ కార్మికుల సమ్మె, మరి ఏది నీ దగ్గర పరిష్కారం లేదు, నువ్వు పరిష్కారం చేయలేవు, నీకు ఆదాయం సృష్టించడం చేత కాదు. నువ్వు ఎంతసేపటికి దోసుకోవటం దాచుకోవడం తప్పితే ఈ ప్రజల అభివృద్ధి కానీ ఆంధ్ర అభివృద్ధి కానీ నువ్వు పట్టించుకోవు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మాట్లాడారు, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు బాధుడే బాధుడే అని చెప్పేసి చెప్పారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్టుంది?
అవును, బాదుడే బాదుడు, కరెక్టే. నువ్వు 9 సార్లు కరెంటు పెంచావు, ఇప్పటికి ఆర్టీసీ ఛార్జీలు పెంచావు. ఎవరంటే బాదుడే బాదుడు చేసింది? పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెరిగినాయి. బాదుడే బాదుడు ఎవరు చేశారు? నువ్వు చేసావా, చంద్రబాబు నాయుడు గారు చేసావా? పక్క రాష్ట్రానికి వెళ్తే అక్కడ డీజిలు పెట్రోల్ రేటు తక్కువ. అలాగే ఈ లిక్కర్ని అడ్డం పెట్టుకొని కొన్ని వేల కోట్లు సంపాదించావు నువ్వు. ఎందుకు పనికిరాని బ్రాండ్లు ఒకటి పెట్టి అన్ని జే బ్రాండ్లు పెట్టి నీ లిక్కర్ నువ్వు అమ్ముకొని వచ్చి నీ మొత్తం నువ్వు ప్రజలకు చేసింది ఏమీ లేదు.
మద్యపానం పూర్తిగా నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా గతంలో కూడా మనం చూసుకుంటే మంత్రి రోజా గారు బీరు బాటిల్ పట్టుకుని బయటకు వచ్చి రోడ్డు ఎక్కారు. మరి ఈ రోజున మద్యపాన నిషేధం ఎంతవరకు పూర్తయిందంటారు?
మద్యపాన నిషేధం ఏం చేసావండి? నువ్వు గవర్నమెంట్ షాపులు పెట్టుకున్నావు, నీ బ్రాండ్లు పెట్టావు, మొత్తం డిస్టిలరీ నీదే, తయారు నీదే, అమ్మకం నీదే. ఏమండి, మనకి ఇప్పుడు ఒక అతను తాగే అలవాటు ఉంది, అతనికి కావాల్సిన బ్రాండ్ మన ఆంధ్రాలో దొరుకుతుందా? వాడు తెలంగాణ పోయి తాగి రావాలి, అక్కడ తక్కువ రేటు, ఇక్కడ ఎక్కువ. నువ్వు 60 రూపాయలు అమ్మిన క్వార్టర్స్ ఇస్తాని వాళ్ళు 200 అమ్ముతున్నావు. నువ్వు ఎవరో బాదుడే బాదుడు. మన ఈ మద్యంలో కూడా కొన్ని వేల కోట్లు దోసుకున్నాడు.
దానికి ప్రజలు రేపు 2024 ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారు.
అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రశాంత్ కిషోర్, లోకేష్, అదేవిధంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు వీళ్ళ కలయిక గురించి మేస్త్రి కట్టడం మెటీరియల్ సరిగా లేనిది మేస్త్రి ఏం చేయలేడని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఏమంటే అంబటిబాబు గారి గురించి మనం మాట్లాడుకోవడం కూడా ఇష్టండి. గంట అరగంట సంజన ఎందుకంటే వాడి గురించి మాట్లాడుకోవడం మనం టైం వేస్ట్ తప్పితే మన ఇలువ పోద్ది వాడి గురించి మాట్లాడితే.